శరణ్య పని మనిషి గురించి ఆనంద భైరవికి చెప్పగానే ఆనంద భైరవి జ్యోతి అని గట్టిగా అరుస్తుంది. చెప్పండి అమ్మాయి గారు అని చెప్పేసి వెంటనే జ్యోతి పరుగులు తీసుకుంటూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి నిలబడి, ఇదేంటి అంత కోపంగా చూస్తుంది, ఏదైనా తెలిసిందా అని జ్యోతి మనసులో అనుకుంటుండగా ఈలోపు ఆనంద భైరవి ఇంట్లో పనులు చేయడం కాకుండా భార్య భర్తకి మందు పెట్టాలి, వశీకరణ చేసుకోవాలని ఉచిత సలహాలు కూడా ఇస్తున్నావా అని ఆనంద భైరవి జ్యోతి మీద గట్టిగా అరుపులు వేస్తుంది. శరణ్యకి లేని ఆలోచన కల్పించి దర్శన్ బాబుకు మందు పెట్టే ఆలోచన ఎందుకు కల్పించావని నిలదీస్తూ ఉంటుంది జ్యోతిని. ఇక జ్యోతి కంగారు పడిపోతూ ఉంటుంది.
నేనెందుకు అలా చేస్తానమ్మా, మీ ఇంట్లో వాళ్ళ విషయాల గురించి నాకేంటి సంబంధం, నేనేం చేయలేదమ్మా అని జ్యోతి తలదించుతూ ఉంటుంది. ఏ మందు గురించి తెలియదమ్మా, నన్ను ఏ విషయం అడగండి అని జ్యోతి అనేసరికి వెంటనే ఆనంద భైరవి జ్యోతి చెంప పగల కొడుతుంది. ఇక ఒక్కసారిగా జ్యోతి షాకే చూస్తూ ఉంటుంది. నిజం చెప్తావా లేదా అని అంటుండగా, నాకు తెలియదని చెప్తున్నాను కదా, చెప్తావా లేదా అని ఆనంద భైరవి మళ్ళీ చెయ్యేస్తుంది. చెప్తానమ్మా చెప్తాను, ఇది నేను కావాలని చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని ఇక అనన్య గురించి డబ్బులు ఇవ్వడం,
దాని ప్రకారంగా ఇక ఒక ఆవిడ దగ్గరికి పంపడం, ఇదంతా అనన్య జరిపించిందని వెంటనే జ్యోతి ఆనంద భైరవికి చెప్పేసరికి ఆనంద భైరవును మరోవైపు అనన్య ఇక చేసిన కుట్రలన్నీ ఆనంద భైరవికి జ్యోతి చెప్పగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. నేను కావాలని చేయలేదమ్మా, అనన్యమ్మనే ఇదంతా నాతోని చేపించింది అని ఈ విషయంలో ఒక్కసారిగా షాకింగ్ న్యూస్ చెప్పేస్తుంది. ఒక్కసారిగా అనన్య అని గట్టిగా అరుస్తుంది. వెంటనే హాల్లోకి అందరూ వస్తారు. జ్యోతి ఇక అనన్య శరణ్య అందరూ కలిసి కిందకు వచ్చిన తర్వాత ఏంటి ఏం జరిగింది అని లీలావతి ఆనంద భైరవిని అడుగుతుండగా ఒక్కసారిగా అనన్య వైపు కోపంగా చూస్తుంది ఆనంద భైరవి. ఇక ఏంటి ఇలా చూస్తుందేంటి, ఏదైనా విషయం తెలిసిందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి మందు పెట్టింది శరణ్య అని చెప్పేసి నిందలు వేశాం, కానీ ఇది కావాలని శరణ్య చేయలేదు, కావాలని జ్యోతి ఇక మందు గురించి శరణ్యకు చెప్పిందని అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అయినా వీళ్ళ కాపురం పాడు చేయాల్సిన అవసరం ఈ పని మనిషికి ఎందుకుంది ఆనంద, తనకేం అవసరం అని ఇక కోటేశ్వరరావు ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు. ఇది కావాలని ఈ పని జ్యోతితోని ఎవరు చేయించారంటే ఈ అనన్య అని చెప్పేసి ఒక్కసారి అనేసరికి ఇక అనన్య మాత్రం షాకింగ్లో ఉండిపోతుంది. ఏంటి నేనా, నేనెందుకు చేస్తాను, నాకేం పని లేదు, నేనేదో అబద్ధం ఆడుతున్నట్టున్నారు అని అంటుండగా ఇక కోటేశ్వరరావు ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటుండగా నిజమంతా చెప్పు అని ఆనంద భైరవి జ్యోతిని అనేసరికి జ్యోతి ఇక నిజమంతా చెప్తూ ఉంటుంది. అనన్యమ్మ గారే నాతో ఇదంతా చేయించారు, శరణ్య ఎలాగైనా దర్శన్ బాబుకు ఇక దూరం కావాలని ఎలాగైనా ఇలాంటి ప్లాన్ చేసి నాకు డబ్బులు ఇచ్చి ఇదంతా చేయించారమ్మా, నేను కావాలని చేయలేదని జ్యోతి నిజం చెప్పేసరికి ఇక అనన్య ఏంటి నేను నీతో చేయించానా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారి షాక్లో ఉండిపోయిన తర్వాత కోటేశ్వరరావు ఇలాంటి పనులు చేసిందని ఇక ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు అని అంటుండగా, నన్ను క్షమించండి మామయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, ఇక నేనేదో తెలియక పొరపాటు చేశాని అంటుండగా, ఇలాంటి దాన్ని తన్ని తరిమేక పెద్ద లెక్కేం కాదులే అని చెప్పేసి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నన్ను అర్థం చేసుకోండి అత్తయ్య, మీ కాళ్ళు మొక్కుతాను, నేనేం చేయలేదు, అసలు ఈ విషయం గురించి నాకేం తెలియదు, నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు అత్తయ్య, అత్తయ్య నువ్వైనా చెప్పు అని అంటుండగా లీలావతి ఏదో చెప్పబోతుండగా, ఇక నువ్వు జ్యోతి ద్వారా నిజమంతా విన్నావు కదక్క, దానిలో అబద్ధం ఆడాల్సిన అవసరం కూడా లేదు అని అంటుండగా, లేదు చిన్నత్తయ్య ఇది కావాలని జ్యోతి చెప్తుంది అని అంటుండగా, ఇక ఆ పని గట్టిగా ఆనంద భైరవి గట్టిగా అరుస్తూ, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, కోల్పోయావు, ఇన్ని రోజులు ఓపిక బట్టి నీ బండారం మొత్తం అక్క దగ్గర బయట పెడితే అక్క బాధపడుతుందని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఇక నువ్వు చేసిన దానికి ఈ కుటుంబంలో నా కొడుకును చంపాల దాకా వచ్చిన దానివి, నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు అని వెంటనే ఆనంద భైరవి ఇక అనన్య మెడలు పట్టుకొని బయటికి గెంటేసి తన దగ్గర ఇక బ్యాగ్తో పాటుగా మొత్తం తనని బయట పంపిస్తుంది. ఒక్కసారిగా దీన్ని గుర్తు చేసుకొని శరణ్య షాక్ అయిపోతుంది. లేదు వద్దు వద్దు అంటుండగా శరణ్య శరణ్య అని చెప్పేసి ఆనంద భైరవి అంటుంది. ఏమైంది, నేను ఏం అడుగుతున్నాను, నువ్వేం ఆలోచిస్తున్నావు, అసలు ఇలా ఎందుకు చేశావు అని అడుగుతుంటే ఏం ఆలోచిస్తున్నావు? అమ్మో ఇప్పుడు అత్తయ్యకు ఇక కావాలని అక్క చేసిందని అర్థమవుతుంది. ఈ విషయం తెలిస్తే అత్తయ్య ఒక్క నిమిషం కూడా వెనుక ముందు ఆలోచించకుండా ఎలాగైనా అక్కను ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపిస్తుంది. ఇక ఎలాగైనా అక్కకు బుద్ధి చెప్పాలంటే ఇక ఇంట్లో ఉన్న తర్వాతనే బుద్ధి చెప్పాలి. అక్కను బయటికి పంపిస్తే ఇంకా పగ ఎక్కువ పెరుగుతుంది, అత్తయ్య మీద కక్ష పెంచుకుంటుంది. అక్కకు గుణపాఠం చెప్పాలంటేనే ఈ ఇంట్లో ఉంచే గుణపాఠం చెప్పాలని ఆ శరణ్య మనసులో అనుకుంటుంది. ఏంటి శరణ్య, నేను అడుగుతుంటే సైలెంట్గా ఉన్నావు, అసలు ఎందుకు పెట్టావని అడుగుతున్నాను. ఏం లేదత్తయ్య, పొరపాటు జరిగింది. నేను ఇక దర్శన్ నావాడు కావాలని చెప్పేసి ఆలోచించి అలా మందు పెట్టాలని కానీ అలా ప్రాణహానికి వస్తుందని అనుకోలేదు. ఈసారి ఏ పిచ్చి పనులు చేయనత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య అని కాళ్ళ మీద పడుతుంది. అయ్యో పిచ్చి తల్లి, నువ్వు అలా ఎందుకు చేశావు? ఆ రోజు కొంచెం ఏదైనా మిస్టేక్ ఉంటే నా కొడుకు నాకు దూరం అయ్యేవాడు కదా. అందుకే అత్తయ్య నన్ను క్షమించండి, ఇంకొకసారి మీకు తెలియకుండా ఎలాంటి పిచ్చి పనులు చేయనత్తయ్య అని శరణ్య ఆనంద భైరవి కాళ్ళ మీద పడుతుంది. ఇక ఇదంతా అనన్య చేపించిందని తెలుసుకున్న తర్వాత కూడా తనకి బుద్ధి చెప్పాలని శరణ్య అనుకుంటుంది. ఇక మరోవైపేమో లహరి బాయ్ ఫ్రెండ్ ఇక తనకి జ్యూస్ తాగించి ఫోటోలు తీస్తాడు కదా, అదే సమయంలో లహరికి వెంటనే లహరి బాయ్ ఫ్రెండ్ ఫోటో పిక్స్ పంపిస్తారు. ఇక పిక్స్ పంపించేసరికి షాక్ అయిపోతుంది లహరి. ఏంటి ఇలా పంపించాడని చెప్పేసి కాల్ చేస్తుంది. ఏంటి ఈ ఫోటోలేంటి ఇలా పంపించావు? ఏంటి బేబీ భయపడుతున్నావా? అసలు ఎందుకు ఇలా పంపించావు? ఈ ఫోటోలు ఏంటి అని అంటుండగా, ఏం లేదు బేబీ సింపుల్, ఈ ఫోటోలు డిలీట్ కావాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏంటి? ఏం లేదు, నాకు కొంచెం మనీ అరేంజ్ చేసి ఇచ్చావనుకో ఈ ఫోటోలు డిలీట్ చేస్తాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు కదా. ఇష్టనం తొక్కనా, నిన్ను వాడుకునడానికే నిన్ను ఆ రోజు ప్రేమించినట్టు నాటకమాడి నీ దగ్గర మంచి బాలులాగా అనిపించుకున్నాను. ఇప్పుడు ఈ జనరేషన్ ఎలా ఉంది? డబ్బుతో ముడిపడుంది. ఆ డబ్బు నీ దగ్గర కుప్పలు కుప్పలు ఉంది. ఈ ఫోటో మీ మమ్మీ దగ్గర దాకా పోవాలని అనుకుంటేనా డబ్బులు ఇవ్వకు, వద్దు ఇక మా ఇంటి పరువు పోతుంది డబ్బులు ఇస్తా అని నువ్వు ఆలోచన చేస్తే ఇక సింపుల్, వెంటనే నా అకౌంట్కి ఏమింత దక్క 10 లక్షలు పంపించాయి. పంపించలేదనుకో వెంటనే మీ మమ్మీకి టీవీలో ఇక ఆనంద భైరవి కూతురు హెడ్లైన్స్ వస్తుంది అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. లహరి బాధపడుతూ ఉంటుంది. అదే సమయానికి శరణ్య అటువైపుగా వెళ్తుండగా ఫోన్లో మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్నా శరణ్య లహరి ఎందుకంత కంగారు పడుతూ ఫోన్లో మాట్లాడుతుంది అని మా వెంటనే కాల్ కట్ చేసి బాధపడుతుండగా లహరి అని చెప్పేసి శరణ్య పిలుస్తుంది. వెంటనే లహరి ఇక శరణ్య చూసి షాక్ అయిపోతుంది. మరి శరణ్యకు లహరి నిజం చెప్పి ఇక లహరిని కాపాడుతుందా?